మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఉన్నప్పుడు గా ఉన్నప్పుడు గారు సినిమాటో మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆరు నాడు కూడా వచ్చారు మాత్ర అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయం ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ ట్రస్ట్ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటుసీమ కలిసి నీలాంటి వాడు అందరూ కూడా రావాలి మీ చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ అవడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయాన్ని చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారు కలిపి చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా ప్రేరణ విజ్ఞప్తి చేసే పందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోరు సెల్యూట్ గోల్ హాటర్ పరిశ్రమ పెద్దగా వాట్ ది బెస్ట్ షోర్ ఈ ప్లే దే ఆయన ఎవరు అవమానించారు మమ్మల్ని ఎవరు అవమానించాల గౌరవించారు మేమందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సాంస్కూలంగా స్పందించారు పేరు జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యండి ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి గాన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడి ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిబడి ఎని థింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిమించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి చిన్నమాట గృహ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండిస్ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చదువు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను థ్యాంక్స్